నాగోల్లోని సంస్కృతి వరల్డ్ స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జీఎస్కే స్పోర్ట్స్ ఎరీనాను టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఉప్పల శ్రీనివాస్ గుప్తా, కొత్తపేట కార్పొరేటర్ పవన్ కుమార్తో కలిసి పలు క్రీడలను ఆడారు. ఈ సందర్భంగా మధు యాష్కి గౌడ్ మాట్లాడుతూ విద్యార్థులను చిన్నప్పటి నుంచే క్రీడల వైపు మళ్లించాలని పేర్కొన్నారు. యువత డ్రగ్స్ బారిన పడుతున్న నేటి కాలంలో వారు క్రీడలను అలవర్చుకోవాలని సూచించారు. తెలంగాణ ప్రభుత్వం కూడా క్రీడలకు ప్రాముఖ్యత ఇస్తుందని, స్పోర్ట్స్ పాలసీని రూపొందించి క్రీడాకారులను ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొగ్గారపు శరత్, స్పోర్ట్స్ ఎరీనా నిర్వాహకులు గిరిధర్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.